ముందుగా shashankasana. రెండు చేతులను వెన్నెముక పైన ఉంచడం. శ్వాస తీసుకొని దీర్ఘమైన శ్వాస తీసుకొని వదిలేస్తూ నెమ్మదిగా శరీరాన్ని ముందుకు వంచుతూ మన యొక్క నుదుటి భాగాన్ని నేలకు తగిలించాలి. కళ్ళను మూసివేయాలి. మన యొక్క శ్వాసని గమనిస్తూ ఉండాలి. అధిక పొట్ట తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అధిక బరువును తగ్గిస్తుంది, మలబద్ధక సమస్యలను దూరం చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల భాగాన్ని పైకి ఎత్తాలి. మళ్ళీ అదే విధంగా శ్వాస వదిలేస్తూ బ్రీత్ టు బ్రీత్ రిలాక్స్, విశ్రాంతి. ఇప్పుడు ఇందులోనే mandukasana చేద్దాం. రెండు చేతులను ఈ విధంగా పిడికిలు బిగించాలి. మన యొక్క పొట్ట పైన ఉంచి శ్వాస తీసుకుని శ్వాస వదిలేస్తూ రెండు చేతుల ద్వారా పొట్ట పైన ప్రెషర్ వేస్తూ కొంచెం తలపైకెత్తి ముందుకు చూడాలి. కొద్దిగా తలపైకెత్తి ముందు వైపుగా చూస్తూ ఉండాలి. ఈ సమయంలో పొట్ట పైన ప్రెషర్ ఏర్పడుతుంది. మహిళలకు సంబంధించిన మెన్సురేషన్ డిజార్డర్స్ లాంటివి తగ్గించడానికి, అధిక పొట్ట తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. Yes, breathe, relax, విశ్రాంతి.